హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి రాజ్కి ఫైనల్గా డెడ్లైన్ పెడుతుంది. రేపటిలోగా నువ్వు నిజం చెప్పకపోతే ఈ ఇంటి నుండి వెళ్ళేది నువ్వు కాదు, నేను. ఒక కన్న కొడుకు తల్లికి నిజం చెప్పకపోతే ఆ ఇంట్లో హక్కు ఉండే అధికారం తల్లికి లేదు. అందుకే నేనే వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి మాటలకి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. రాజ్, కావ్య బాధగా తమ రూంలోకి వచ్చేస్తారు. కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. అసలైన నిజం తెలిసి కూడా చెప్పలేని పరిస్థితి. అత్తయ్య కోసమే ఈ నిజం దాచిన ఆయన ఇప్పుడు అత్తయ్యే ఇంటి నుండి బయటికి వెళ్ళే పరిస్థితి. ఎలా ఈ సమస్యని గట్టెక్కించేది ఎవరు అని కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ వచ్చి కావ్య భుజంపై తలవాలుస్తారు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది కళావతి. మంచి వాళ్ళని బాధ పెడితే దేవుడు శిక్ష వేస్తాడు అని విన్నాను, కానీ నాకు నిజంగా శిక్ష వేశాడు. ఆ భగవంతుడికి నిన్ను నేను బాధ పెట్టానని తెలిసిందేమో, అందుకే నన్ను ఇలా బాధ పెడుతున్నాడు. అమ్మకి దూరం చేయాలనుకుంటున్నాడు. ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది? అత్తయ్య ఇంట్లో ఉండాలి అంటే మీరు నిజం చెప్పాలి. నిజం చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. తరువాత కాలమే సమాధానం చెప్తుంది అని అంటుంది కావ్య. అంటే ఎవరికీ చెప్పకుండా నేను వెళ్ళిపోనా, బాబుని తీసుకుని వెళ్ళిపోనా కళావతి అని అంటారు. మీరు ఒక్కరే వెళ్ళిపోతే ఎలా? మీ వెనకాల నేను ఉన్నాను, నేను మీ భార్యని, మీ వెనకాలే నేను కూడా వస్తాను అని అంటుంది. అలా అయితే అమ్మ ఇంట్లో సంతోషంగా ఉంటుంది అంటే నేను ఇప్పుడు రెడీ, మనం వెళ్ళిపోదాము అని అంటారు. ఇక కావ్య, రాజ్ ఇద్దరు లగేజ్ బ్యాగ్ సర్దుకొని ఇంటి నుండి బయటికి వస్తారు అర్ధరాత్రి 12కి. ఇక కావ్య, రాజ్ ఇంటి వైపు చూస్తారు. కావ్యకి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఈ ఇంటిలో ఆయన మహారాజు, అలాంటి మహారాజుకి ఈ దుస్థితి పట్టింది. ఈ రహస్యం ఎప్పటికీ తెలియకుండా ఉండాలని ఆయన ఎంత గట్టిగా నమ్ముతున్నారో నేను నా మనసుకి అంతే గట్టిగా సమాధానం చెప్పుకుంటాను అంతే అని చెప్పి ఇద్దరూ ఎవరికీ చెప్పకుండా బాబుని తీసుకొని ఆటోలో వెళ్ళిపోతారు.
తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణ ఇక హాల్లోకి వస్తుంది. ధాన్యలక్ష్మి, ఏంటక్కా నీ నిర్ణయం మార్చుకోవచ్చు కదా, ఎంతైనా రాజ్ కదా, రాజ్ తప్పు చేస్తే ఇంట్లో వాళ్ళందరం మేము ఆ తప్పుని మన్నిస్తున్నాము, నువ్వు కూడా రాజ్ని ఎక్కడికి వెళ్ళమనద్దక్కా, ఇక్కడే ఉండని అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి రుద్రాని, రాజ్ వైపు నీ గాలి మళ్ళింది? నీ కొడుకు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, నా కొడుక్కి కనీసం కోడలు వాల్యూ ఇవ్వదు, కానీ రాజు మాత్రం ఒక బాబుని తీసుకుని వచ్చినా తన భార్య తనకి అండగా ఉంది. ఇప్పుడు రాజు బయటికి వెళ్ళినా తన భార్య తన్ను చూసుకోగలదులే అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, ప్రతిసారి ఎవరైనా నాలుగు మంచి మాటలు చెప్తూ ఉంటే నీ చెవులకి అవి నచ్చవు, నువ్వు నచ్చిన విధంగా అందరూ మాట్లాడుకోవాలి అని చెప్పి అంటారు ప్రకాష్. ఏంటి చిన్నన్నయ్య నేను చెప్పేదేంటి? రాజ్ బయటికి వెళ్ళినా కావ్య తనకి సపోర్టుగా ఉంటుంది, తల్లి మాట ఎలాగో లెక్కలేదు కదా అనగాని ఇంకాపుతావా? ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పేటప్పుడు రుద్రాని మన వెనకాల ఎంత మచ్చ ఉంది అన్నది తెలుసుకోవాలి. కావ్య రాజుతో పాటు ఉంటే రాజ్ నిజంగా మహారాజా అవుతాడు. ఎందుకంటే కట్టుకున్న భార్య భర్తని అంత వాల్యూ ఇస్తుంది. మరి నువ్వేం చేశావు? భర్తని వదిలి పుట్టింట్లో ఉండి నీ కొడుకుని కూడా కోడల్ని టార్చర్ చేయమని ప్రతిరోజు చెప్తూ ఉంటావు. నీలా కావ్య కాదని బాధపడుతున్నావా అని అంటారు. ఈ మధ్య అందరూ నా వైపు చేయెత్తి చూపిస్తున్నారు. ఈ ఇంట్లో రాజేమైనా ఘనకార్యం చేశాడా? వాళ్ళమ్మే ఇంటి నుండి బయటికి వెళ్తానంది, లేకపోతే తనే వెళ్తానంది. మధ్యలో నేనెవరికి ఏమీ అనలేదే, రాజుకి తప్పు చేయమని చెప్పలేదు, వదిన్ని బయటికి గెంటేయమని చెప్పలేదు. ప్రతిసారి నా భర్త విషయం తీసుకుని వస్తున్నారు. నా భర్తని నేను వదల్లా, తానే వదిలేశాడు అనగాని ఎందుకు వదిలేశాడు రుద్రాని? నీ టార్చర్ తట్టుకోలేక, పేదవాడు అయిన భర్త నీకు నచ్చకపోవడం వల్ల. అందుకే నువ్వు ఎవరి భార్య భర్తల గురించి చెప్పకూడదని చెప్తున్నాము. ఆ రూల్ కూడా త్వరలో పాస్ చేస్తాము అని అంటారు ప్రకాష్. అబ్బబ్బా, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గోల, ఉన్న గోల సరిపోగా పైగా మీరు మీరు మాటలు అనుకుంటున్నారు. అసలు రాజ్ విషయంలో అపర్ణ నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు. రాజ్ సమాధానం చెప్పకపోతే నేను వెళ్తాను అన్న మాట కూడా నాకు నచ్చలేదు. అందుకే రాజ్ కావ్య ఈ ఇంట్లోనే ఉంటారు. తనకి నిజం చెప్పాలి అనిపించినప్పుడే ఖచ్చితంగా చెప్తాడు. దుగ్గిరాల పరువు కోసం నువ్వు ప్రాకులాడుతున్నావు. పెద్దవారిగా మేము కూడా ఉన్నాము. పరువు ప్రతిష్ట మనం ఎంతగా కాపాడుకున్నా ఒక్కోసారి ఆ పరువు ప్రతిష్ట దిగజారుతుంది. దానికోసం మనం ప్రాణాలు తీసుకోకూడదు.
బంధాలని దూరం చేసుకోకూడదు. సాంప్రదాయాలు పుట్టాకే మనుషులం పుట్టాము అని అనుకోకూడదు. మనుషులు పుట్టాకే సాంప్రదాయాల గురించి మనుషులు పెట్టుకున్నారు కొన్ని పద్ధతులు. ఆ పద్ధతులు అలాగే ఉండాలని రూల్ లేదు అపర్ణ. ఈ ఇంటి పెద్దవారిగా మేము ఒక నిర్ణయం తీసుకుంటాము. ఆ నిర్ణయానికి ఇంటి కోడళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు అందరూ ఏకాభిప్రాయంతో దాన్ని ఒప్పుకోవాలి. సుభాష్, ప్రకాష్, మీ ఇద్దరూ రాజ్ విషయంలో మీరే నిర్ణయం తీసుకున్నారు అన్నది నాకు చెప్పారు. ఇక్కడున్న వాళ్ళందరి మనసు నాకు తెలుసు. అపర్ణ, నువ్వు కొడుకు పరువు ప్రతిష్ట కోసం కాదు, కోడలు కొడుకు ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడే చెప్తారు. ఇంతకీ కావ్య ఏంటి కనిపించడం లేదు? స్వప్న, కావ్యని పిలువు అని అంటుంది. అదే అమ్మమ్మగారు, పొద్దున్నుండి కావ్య ఎక్కడా కనిపించలేదు అని చెప్పి అంటుంది స్వప్న. అదేంటి ఈ పాటికి ఇల్లంతా హడావుడి చేసేది కదా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. సరే నేను వెళ్ళి పిలుస్తాను అమ్మమ్మగారు అని చెప్పి ఇక రాజ్ రూమ్ దగ్గరికి వచ్చి గడియ కొడుతూ ఉంటుంది స్వప్న. గడియ ఎంతకీ తీయకపోయేసరికి ఇక గడియ తనే ఓపెన్ చేస్తుంది. ఇక గదిలో ఎవరు ఉండరు. అమ్మమ్మగారు, తాతయ్య గారు, రాజ్ కావ్య ఇద్దరూ లేరు, బయటికి వెళ్ళినట్టున్నారు అనగానే, అదేంటి అన్నయ్య కారు లోపలే ఉంది కదా, వదినికిచ్చిన కారు కూడా లోపలే ఉంది, మరి వాళ్ళిద్దరూ ఎలా వెళ్ళుంటారు అని చెప్పి అంటారు కళ్యాణ్. ఏమో అమ్మమ్మగారు, నాకు భయంగా ఉంది అని అంటుంది స్వప్న. వస్తున్నా అని చెప్పి గబగబా లోపలికి వెళ్తారు కళ్యాణ్. గదిలో లెటర్ కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా ఆ లెటర్ని చూసి షాక్ అయిపోతారు కళ్యాణ్. లెటర్ తీసుకొని కిందికి వస్తారు. బాధగా లెటర్ని అందరి ముందు చదువుతారు. అందరికీ క్షమించమని వేడుకుంటున్నాను. నేను కళావతి ఇద్దరం ఇంటిని విడిచి మీకు దూరంగా వెళ్ళిపోతున్నాము. మా గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు. మేము ఎక్కడున్నా సంతోషంగానే ఉంటాము. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. నా వల్ల ఎవరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు. మమ్మీ, కొడుకుని బయటికి వెళ్ళనివ్వకుండా నువ్వే బయటికి వెళ్తానంటున్నావు. నిజం చెప్పవలసిన రోజు నువ్వు ఇలాగే నాతో మాట్లాడాలని కోరుకుంటున్నాను. నేను ఎప్పటికీ నీ కొడుకునే మమ్మీ. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ రాజ్ ఆశిస్తారు. నా గురించి కంగారు పడద్దు, మేము హ్యాపీగా ఉంటాము అని చెప్పి ఇక లెటర్ రాసేసి రాజ్ కావ్య వెళ్ళిపోవడంతో కళ్యాణ్ ఆ లెటర్ చదివి బాధపడుతూ ఉంటారు. అనుకున్నా ఇలా జరగకూడదు అనుకున్నాను, కానీ అలాగే జరిగింది. రాజ్ కావ్య ఇంటిని విడిచి వెళ్ళిపోయారు. రాజ్ తప్పు చేశానని కంపెనీని వదులుకున్నాడు. పవర్ ఆఫ్ పట్టాని రాసిచ్చేశాడు. అయినా వాళ్ళమ్మ తను నిజం కావాలని తనని వేధించింది. ఇప్పుడు రాజ్ వెళ్ళిపోయాడు. అపర్ణ, మనం చేస్తున్న పని గొప్పదైనా ఎదుటివారు బాధపడతారని తెలుసుకోవాలి. ఇప్పుడు రాజ్ అన్నీ ఉన్నా ఎక్కడో పేదవాడిగా బ్రతకాలని ఆశపడ్డాడు. దానిలోనే సంతోషం కోసం వెళ్ళిపోయాడు. ఇక వాడి గురించి జీవితాంతం మన కుటుంబం బాధపడాల్సిందే అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఒక పల్లెటూరు చేరుకుంటారు. ఈ ఊరు మీకు బాగా తెలుసా అని అంటుంది కావ్య. తెలుసు, ఈ ఊరిని చూసినప్పుడల్లా ఇక్కడ కొన్ని రోజులైనా గడపాలని అనుకునేవాణ్ణి. కానీ శాశ్వతంగా ఈ ఊర్లో మనం ఉండబోతున్నామని అప్పుడు నాకు తెలీదు అనగానే, అవునా, మరిప్పుడు మీరు వెళ్ళిపోయిన సంగతి ఇంట్లో వారికి తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతారో అదైనా తెలుసా అని అంటుంది. తెలుసు కళావతి, నేను నువ్వు లేవని బాధపడతారు, కొన్ని రోజులు బాధపడతారు, తరువాత వాళ్లకు వాళ్ళే సర్దుకుంటారు అనగానే, అది మీ మాట, నా మాట చెప్పనా? 27 సంవత్సరాలు కానీ పెంచిన ఒక కొడుకు నిజం చెప్పకుండా బయటికి వెళ్ళాడు. ఒకవేళ మిమ్మల్ని మీ అమ్మగారు అలా అడగకపోతే ఇంట్లోనే మా అబ్బాయి ఉండేవాడు కదా అని కుమిలిపోతారు. ఇక అమ్మమ్మగారు తాతగారికి మీరంటే ప్రాణం. ఇప్పుడు మీరు దూరం అయ్యాక వాళ్ళు బాధపడతారు, మీ ఫ్యామిలీనే బాధపడుతుంది అనగానే, తెలుసు, కొన్ని నిజాల కోసం ఇలా నేను బయటికి రావాల్సి వచ్చింది. కానీ నా వెనకాలే నువ్వు అన్నీ వదులుకొని వచ్చావు. అక్కడే అక్కడే నా మనసు తృప్తిగా ఉంది అని అనుకుంటారు మనసులో రాజ్. ఇది ఇలా ఉండగా మాయకి ఎవరో ఫోన్ చేస్తారు. అవునా మేడం, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి మాయ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతుంది. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాయని చూసి షాక్ అవుతారు. ఎవరు నువ్వు అని అడుగుతారు. ఇక రాహుల్, మమ్మీ ఈవిడా అని చెప్పి అంటూ ఉండగానే కళ్యాణ్ అంటారు, వైజాగ్ బ్రాంచ్లో పెదనాన్న పియ్యే, మాయా ఏంటిలా వచ్చావు అని అంటారు కళ్యాణ్. రాజ్ సార్ కోసం వచ్చాను అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు దుగ్గిరాల ఫ్యామిలీ. రాజన్నయ్యతో నీకేం పని అని అంటారు. నాకు రాజ్ సార్తో పని ఉంది అని చెప్పి సుభాష్ వైపు చూస్తూ ఉంటుంది మాయా. రాజ్ సార్తో ఏం పని అని చెప్పి అడుగుతుంది అపర్ణాదేవి. రాజ్ సార్ నా కొడుకుని తీసుకుని వచ్చాడు. రాజ్ సార్ తీసుకువచ్చిన బాబు తల్లిని నేనే అని అంటుంది మాయా. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాయను చూసి షాక్ అయిపోతారు. ఇక రుద్రాని ఇదే అవకాశమని, ఓ బాబు తల్లి నువ్వే అన్నమాట. వైజాగ్ మా రాజు అప్పుడప్పుడు వచ్చినప్పుడు నీతో సంబంధం పెట్టుకుని బాబుని కన్నాడా, నిన్ను పెళ్లి చేసుకుని బాబుని కన్నాడా అని అంటుంది. ఇక రుద్రాని చెంప పగలగొడుతుంది అపర్ణాదేవి. వదిన అనగానే ఇంకొక చెంప పగలగొడుతుంది. మంచి పని చేశారంటీ, ఇంటికి ఆవిడ బాబు కావాలని వచ్చారు, అంతేగాని రాజ్తో తనకి సంబంధం ఉందని చెప్పలేదు. మీ కొడుకులాగా అందరూ పూటకొక అమ్మాయిని మారుస్తారా ఆంటీ? రెండు చెంపలు వాయించడమేంటి? ఇలాంటి వాళ్ళని ఇంటి నుండి బయటికి గెంటేస్తేనే ఇంటి పరువు ప్రతిష్టలు నిలబడతాయి అని అంటుంది స్వప్న. స్వప్న అనగానే మీ అమ్మకి ఆంటీ కొట్టారు, నేను నిన్ను కొడితే ఇక్కడి నుండి బయటికి వెళ్తావు, చెప్పు నీ బాబుని రాజ్ తీసుకురావడం ఏంటి మాయా అని అంటుంది. ఇక స్వప్న అది మేడం అది అని చెప్పి ఆ బాబు నా కొడుకే అని నేను సాక్ష్యం మీకు చూపిస్తాను, నేను ఏమీ చెప్పలేను అని చెప్పి తన బాబుని ఎత్తుకొని అలాగే తన బాబుకి స్నానం చేపించిన అన్ని ఫొటోస్ని ఇక దుగ్గిరాల ఫ్యామిలీకి చూపిస్తుంది మాయా. ఇక అందరూ అసలు ఏంటిది, రాజ్ ఇంటి నుండి బయటికి వెళ్ళాడు, ఈ మాయ ఇంటికి వచ్చింది, ఇప్పుడు ఎలా అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. నేను మీ దగ్గర పనిచేసే ఒక ఉద్యోగిని, నా బాబు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను, నా బాబు నాకు కావాలి, నాకు దిక్కే వాడు. ఆ బాబు పుట్టాక అమ్మ నాన్న నన్ను వదిలేశారు, కట్టుకున్నవాడు కూడా తన పెద్దింటి కోసం నన్ను పట్టించుకోవట్లేదు, నా బాబు మాత్రం తనకి కావాలి. మరి అలాంటప్పుడు నా బాబుని నాకిస్తే నా దారి నేను చూసుకుంటాను, మీ ఎవరికి ఏమీ నేను ఏది చెప్పాలనుకోవట్లేదు అని అంటుంది మాయా. నువ్వు ఏ ఆధారాలతో వచ్చావో మాకు తెలియదుగానమ్మా, మీ బాబుని మా రాజు తీసుకొచ్చాడు, నువ్వు మా ఆఫీస్లో వర్క్ చేస్తున్నావు కాబట్టి బాబు నీ బాబు అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా ఆ బాబుని నీకిస్తే నువ్వు వెళ్ళిపోతావా అని అంటుంది ధాన్యలక్ష్మి. వెళ్ళడానికి రాలేదు, ఇక్కడే తిష్ట వేయడానికి వచ్చాను. ఈ ఆస్తి అంతస్తు ఇవన్నీటిలో సగం వాటా నాకు కావాలి, నా పేరులోనే మాయ ఉంది. దుగ్గిరాల ఫ్యామిలీలో స్థానం సంపాదించాలంటే ఏదో ఒకటి చెయ్యాలి, అది నమ్మేటట్టు చెయ్యాలి. అందుకే సుభాష్ని వాడుకున్నాను. కానీ సుభాష్ ఏ తప్పు చేయలేదు, తప్పు చేశాడని భ్రమించాను. ఇప్పుడు రాజ్ కావ్య ఇంటి నుండి బయటికి వెళ్లారని తెలుసుకొని ఇంటిలో అడుగుపెట్టాను. బాబుని నాకిచ్చేదాకా ఇంటి నుండి బయటికి వెళ్ళనని చెప్తాను. వీళ్ళు ఏం చేస్తారు? ఏమీ చెయ్యలేరు.
అమ్మమ్మ గారు, తాతయ్య గారు, మీరు పెద్దవారు, నిజాలు రాజ్ చెప్పనప్పుడు నేను చెప్పలేను. అందుకే నా బాబు ఎక్కడున్నా నాకు ఇచ్చేయండి, నేను వెళ్తాను. అప్పటిదాకా ఈ ఇంట్లోనే నేను ఉంటాను, నేను వెళ్ళను. నాకు ఒక్కగానొక్క కొడుకు, ఆ కొడుకుతోనే నేను బయటికి వెళ్తాను. Raj sir number out of coverage area వస్తుంది అంటే రాజ్ సార్ వెళ్ళిపోయి ఉంటారు అని అంటుంది మాయా. ఇది ఇలా ఉండగా కనకానికి అప్పుకి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్తుంది. ఇక కావ్య, కనకం, అప్పు ఇద్దరు దుగ్గిరాల ఇంటికి వస్తారు. మాయను చూస్తుంది అప్పు. ఈవిడి గారి వాళ్ళలో ఈయన చిక్కాడు. ఇప్పుడు బావ అక్క ఇద్దరు ఇంటి నుండి వెళ్ళిపోయారు. ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇద్దరు ఒక చిన్న ఇంటిలోకి వెళ్తారు. చక్కగా ఆ ఇంటిలో భోజనం వండుకొని బాబుకి ప్యారెక్స్ కలిపి ఇద్దరు హ్యాపీగా ఆ చిన్న ఇంట్లోనే కూర్చుని ఉంటారు రాజ్, కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.